ప్రేమ కోసం వేసుకున్నాము, అభిమానం కోసమే తప్ప ఇక్కడ దాకా పోతుందని మేము ఊహించలేము. మేము చాలా అంటే చాలా ఫీల్ అయితే చాలా గౌరవంగా మేము ఎంతో ఆనందంగా మేము అది చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా మేము ఇవన్నీ ఊహించలేదు. మేము కోలి మా అభిమానం కోసం మేము పోటీ వేసుకున్నామే తప్ప కానీ మేము ఇంత హైలైట్ అవుతుందని మేము అనుకోలేదు. మా కుమారుడు, మా కొడుకు, ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు కూడా అయిపోయి నేను లాస్ట్ అతను ఈయన మ్యారేజ్, ఈయన ప్రైవేట్గా జాబ్ చేస్తున్నాడు అక్కడ కొండాపూర్లో హైటెక్ సిటీ దిక్కు. ఉండేది పటాన్ చెరువే. ఇక నలభై సంవత్సరాలుగా పాపర్ పటాన్ చెరువు లెక్కనే అనుకో ఇక్కడనే ఉంటున్నాము. మేము చేసేది వ్యాపారము. మా మనసులా, మా దృష్టిలా, మా ప్రేమ దేవు రాముని తర్వాత ఆయననే మోడీ రాముడిగా మేము భావించి మా అభిమానం కోసం, మా ప్రేమ కోసం వేసుకున్నాం తప్ప ఎవ్వరి ఎలాంటి వన్ పర్సెంట్ కూడా ఇతరుల ప్రయోజనం లేదు. లీడర్లది కానీ ఇంకా ఇంకా కులాలకు, మతాలకు, సంఘాలకు ఎలాంటి సంబంధం లేదు. మేము మోడీని ప్రేమించి చేసుకున్నామే తప్ప ఆ బీజేపీ కూడా కాదు, మోడీని ప్రేమించి చేసుకున్నాం.
हेलो एवरीवन, मेरा नाम अभिनय कुमार और you know मेरा नेबर है। सो अप्रैल ट्वेंटी फोर्थ को इनका uh, बेटा का शादी है। इसके कार्ड के ऊपर नरेंद्र मोदी का फोटो प्रिंट हो गया। So he is very fascinated about Narendra Modi and he is very enthusiastic about uh, his policies and uh, he follows Narendra Modi. And if you see, నా పెళ్ళికి మీరు ఇచ్చే బహుమతి నరేంద్ర మోడీకి మీరు వేసే vote. So he mentioned line here like gift, just vote for Narendra Modi, that is the biggest gift for his son's marriage.